గీత కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేసినచేతి వృత్తిదారుల సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు లింగమయ్య. బొమ్మగాని ధర్మభిక్షం గారు స్థాపించిన ఆంధ్రప్రదేశ్ గీత పనివారుల సంఘం నేటికి 68 సంవత్సరాలు పూర్తయింది. 1920 అక్టోబర్ 2025న 68వ ఆవిర్భావ దినోత్సవం అనంతపురం నీలం రాజశేఖర రెడ్డి భవనం ఉమానగర్ పాత ఊరు అనంతపురం గీత పనివారుల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఈడిగ రఘు అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర చేతి వృత్తిదారుల సమైక్య లింగమయ్య బొమ్మగాని ధర్మభిక్షం ఉపన్యాసం శ్రమ విభజనలో భాగంగా వృత్తులు ఆధారంగా కులాలు ఏర్పడ్డాయి. 1957 సంవత్సరంలో గీత పనివాళ్ల మహాసభను అధ్యక్ష ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నారు. దున్నేవాడికి భూమి, కళ్ళు గీసేవాడికి చెట్టు అనే నినాదంతో తాటి ఈత వనాలు అభివృద్ధి చేస్తారు. చెట్ల మీద నుంచి కింద పడి మరి గాయాలు పాలైన వారికి ₹1500 ఎక్స్గ్రేషియా, వికలాంగుడు అయితే ₹1000 ఎక్స్గ్రేషియా ఇప్పించారు. కార్మికులకు గుర్తింపు కార్డులు 50 సంవత్సరాలకు పెన్షన్ వచ్చేలా ఏర్పాటు చేశారు. ఇలా అనేకమైన ఉద్యమాలు చేసి గీత కార్మికులకు గుర్తింపు తెచ్చారు. మనము కూడా ఆయన ఆశయాలను కొనసాగించాలని, మన వృత్తి కనుమరుగు కాకుండా మనం కాపాడుకోవాలని 68 సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవాన్ని విజయవంతం చేద్దామన్నారు. చేతి వృత్తిదారుల సమైక్య జిల్లా కార్యదర్శి సివి హరికృష్ణ, గీత పనివాళ్ల సంఘం సంగమేష్ రాజేంద్ర, జిల్లా అధ్యక్షులు నాగప్ప, లాయర్ శ్రీనివాసులు, నాయి బ్రాహ్మణ గోవిందరాజులు, నగర అధ్యక్షులు టిసి భూషణ, విశ్వబ్రాహ్మణ లక్ష్మీనారాయణ, గౌరవ అధ్యక్షులు ఈశ్వరమ్మ, బడ్డే సంఘం నాయకులు ఆనంద్, చిన్న నారాయణ స్వామి పాల్గొన్నారు.
కాకుండా ఈ గీత పని వాళ్ళలో ఎంతోమంది అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు కానీ దీంట్లో ఉన్నారు. ఇక్కడే కాదు, దేశవ్యాప్తంగా కళ్ళు అవసరం. ఆ కళ్ళు ఈరోజు మందు లేనప్పుడు, బ్రాంతి ఇవన్నీ లేనప్పుడు కళ్ళే కదా అందరికి కానీ అదే ఒక మంచి ఆరోగ్యం ఇచ్చేది. అలాంటి కళ్ళును ఈరోజు కల్తీ చేస్తున్నారు. కల్తీ చేసి ఆ గీత కార్మికులందరికీ ఒక చెడ్డ పేరు తీసుకురావడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వాలే ఆ రకంగా పన్నాగం పన్నుతున్నాయి. దానికి కాబట్టి ఇప్పటికైనా కానీ గీత కార్మికులకు, గీత పనిచేసే పని వాళ్ళందరికీ కానీ వాళ్ళకి రావాల్సిన ఏవైతే ఉన్నాయో అవన్నీ కానీ సక్రమంగా అమలు చేయాలని మేము చేతి వృత్తిదారుల సమైక్యగా అందరినీ కోరుకుంటూ ఈ సమావేశం మీరు అందరూ ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రఘు గారికి, అదేవిధంగా అధ్యక్షులు సంగప్ప గారికి, సంగమేష్ గారికి, మన జిల్లా కార్యదర్శి హరికృష్ణ గారికి, అదేవిధంగా వడ్డెర్ల సంఘం జిల్లా నాయకులు మన లాయర్ శ్రీనివాసులు గారికి. ఈరోజు అనంతపురం నగరంలో సిపిఐ కార్యాలయంలో గీత పనివార్ల సంఘం వ్యవస్థాపక దినం ఈరోజు ఇక్కడ జరుపుకున్నాం. సిపిఐ కార్యాలయంలో అధ్యక్షులు గీత పనివార్ల సంఘం జిల్లా కార్యదర్శి రఘు గారు అధ్యక్షం జరిగింది. అదే కాకుండా 68 సంవత్సరాలు ఈ రోజుకి ఆ సంఘం ఏర్పడి తెలంగాణ జిల్లాల్లో కానీ బ్రహ్మాండమైన సంఘం అది. గీత పనివార్ల కోసము ఆర్నిస్తాము పనిచేస్తున్న సంఘం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో గీత పనివార్ల కోసం పెద్ద ఎత్తున వాళ్ళ హక్కుల కోసం పోరాడిన వీరుడు, పెద్ద నాయకుడు ధర్మభిక్షం గారు. ఆయన పార్లమెంటు సభ్యులు, ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ ప్రాంతంలో పని చేసుకునే వాళ్ళందరికీ కానీ హక్కు కల్పించాలని, పేదవాళ్ళ కోసం, కష్టజీవుల కోసం నిరంతరము పోరాడిన వీరుడు ధర్మభిక్షం గారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగాని కళ్ళు గీత కార్మికులకు కనీస అవసరాలు కల్పించాలి, వాళ్ళకి పింఛన్ ఇవ్వాలి, వాళ్ళకి చెట్లు నాటుకోవడానికి ప్రభుత్వమే వాళ్ళకి అనుకూలంగా అవన్నీ కానీ పంపిణీ చేయాలి, వాళ్ళకి వనరులు ఏర్పాటు చేయాలని పెద్ద ఎత్తున ఆందోళన చేసిన మహనీయుడు ధర్మభిక్షం గారు. ఆయన తలుచుకోలేకపోతే ఈరోజు ధర్మభిక్షము కళ్ళు ఎక్కడైతే గీస్తున్నారో ఆ కళ్ళు కానీ నిజాయితీగా ఉండాలా, బాగా అది కానీ దాంట్లో కలితి కలుసుకోకుండా ప్రజలకు అందించాలని ఏకైక నాయకుడు ధర్మభిక్షం గారు. గీత పనివాళ్ళ అందరితో కానీ నీట్గా మన కళ్ళుని గీసి ప్రజలకు అందజేయని చెప్పిన నాయకుడు. అయితే ఇప్పుడు రాబోయే కాలంలో ఏమైపోయింది, కల్తీ కళ్ళు వస్తుంది. కల్తీ కళ్ళు తాగి ఈరోజు ప్రజలందరూ కానీ ఆరోగ్యంతో చనిపోయే వాళ్ళు చనిపోతున్నారు, ఆరోగ్యం చెడిపోయే వాళ్ళు చెడిపోతున్నారు. అప్పటికి ఇప్పటికి ఎంత తేడా ఉంది. ఈరోజు చాలామంది వాళ్ళ సంబంధించిన అధికారులు పట్టని పట్టినట్లు వ్యవహరిస్తున్నారు. ఈరోజు వాళ్ళు గీత కార్మికులకు వనాలు లేకపోవడానికి చాలా సమస్యగా ఉంది. వనాల్లో ఈరోజు గీతకు సంబంధించిన చెట్లు లేవు, ఈత చెట్లు లేవు. ఈరోజు ఈ కళ్ళు ఎక్కడొస్తుంది? ప్రభుత్వం ఏర్పాటు చేసి వాళ్ళు ఈతకు సంబంధించిన విత్తనాలు ఇచ్చి అవన్నీ కానీ నాటితే వాళ్ళకి పని దొరుకుతుంది. వాళ్ళకి పని లేదు ఈరోజు. దానికే ఈరోజు మేమేమంటున్నాము, ఈరోజు గీత పని వార్ల వ్యవస్థాపక రోజు గీత పని వాళ్ళందరికీ కానీ పని కల్పించాలా ఈ రాష్ట్ర ప్రభుత్వం, వాళ్ళకి రావాల్సిన అన్ని వనరులు వాళ్ళకి కల్పించాలని మేము చేతి వృత్తిదారుల సమైక్యగా.